Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సురేంద్రాని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. వాటికి గల కారణం ఏంటంటే, మనకి ఇప్పుడు మన దేశం చుట్టూ ఉన్నటువంటి కొన్ని దేశాలు అనేవి సంక్షోభంలో ఉన్నమాట వాస్తవం. గత కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం. ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక, పాకిస్తాన్, మయన్మార్, అదేవిధంగా రీసెంట్గా చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క బంగ్లాదేశ్. ఓకే, ఈ మన చుట్టూ ఉండేటటువంటి ఈ దక్షిణాసియా కంట్రీస్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ఇవి సంక్షోభంలో ఉండడం వలన మన భారతదేశానికి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా ఉన్నాయా అని అనుకున్నట్లయితే, ఓకే, అవి లేవని మాత్రం కొన్ని సంస్థలు చెప్పడం అనేది జరుగుతుందండి. ఎస్ఎన్పి గ్లోబల్ రేటింగ్స్ వారు ఏం చెప్పారంటే, భారత్కు అయితే మాత్రం ఎంతగానో కూడా నెగిటివ్ ఎఫెక్ట్ అనేది ఉండదు అని చెప్తున్నారు. ఓకే, అయితే మనం ప్రధానంగా గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, బంగ్లాదేశ్ నుంచి ఓకే ఈ ఎగుమతి దిగుమతుల గురించి చూసుకున్నట్లయితే, మన దేశం నుంచి ఎక్స్పోర్ట్స్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి గాను లక్ష కోట్ల వరకు ఉందండి. అదేవిధంగా ఈ లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే యాజ్ పర్ సర్వే మనకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో చూసుకున్నట్లయితే తొంభై ఒక వెయ్యి మూడు వందల కోట్ల వరకు మాత్రమే ఉందన్నమాట. అంటే ఎక్స్పోర్ట్స్ వాల్యూ అనేది తగ్గుతూ వస్తుందన్నమాట. ఓకే, అదేవిధంగా ఇంపోర్ట్స్ వాల్యూ అనేది కూడా తగ్గుతూనే వస్తుంది. ఓకే, పదహారు వేల ఆరు వందల కోట్లు ఇంపోర్ట్స్ ఉంటే మొత్తం మీద ఈ ఇయర్ చూసుకున్నట్లయితే పదిహేను వేల రెండు వందల డెబ్బై రెండు కోట్ల వరకు కూడా ఇంపోర్ట్స్ అనేవి రావడం అనేది జరుగుతుంది. ఓకే, దీన్ని బట్టి మనకి ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, కొంతవరకు ఇక్కడ ఆర్థిక స్థితిగతులు ఏవైతే ఉన్నాయో, ఈ యొక్క ఆర్థిక ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అనుగుణంగా చూసుకున్నట్లయితే మన భారతదేశం పైన అంతగా ఎఫెక్ట్ పడదని మనకి వీరు చెప్పడం అనేది జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ బంగ్లాదేశ్ చూసుకున్నట్లయితే దక్షిణాసియా దేశాలన్నింటిలో కంటే మన భారతదేశమే అతి ఎక్కువగా ఇక్కడ సరఫరాదారుగా ఉందన్నమాట. ఓకే, మొత్తం మీద చూసుకున్నట్లయితే మనం బంగ్లాదేశ్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నటువంటి ఏంటి, ఎక్స్పోర్ట్ చేసుకున్నటువంటి ఏంటి అనేవి చూసుకోవాలి. మనం బంగ్లాదేశ్ నుంచి వేటి వేటిని ఇంపోర్ట్ చేసుకోవడం జరుగుతుందంటే చేపలు, అదేవిధంగా ప్లాస్టిక్ వస్తువులు కానీ, అదేవిధంగా తోలు వస్తువులు, వస్త్రాలు. ఓకే, ఇవి మనం ఇంపోర్ట్ చేసుకోవడం అనేది జరుగుతుందండి. ఎక్స్పోర్ట్స్ ప్రధానంగా చూసుకున్నట్లయితే మన దేశం నుంచి ఆ యొక్క బంగ్లాదేశానికి ఎక్స్పోర్ట్స్ చూసుకున్నట్లయితే వెజిటబుల్స్ ఒకటి, కాఫీ, తేయాకు, అదేవిధంగా మనకి ఇక శుద్ధి చేసినటువంటి పెట్రోలియం ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో అవి, కెమికల్స్, కాటన్, అదేవిధంగా ఐరన్, ఇంకా మరికొన్ని వెహికల్స్ కూడా మనం ఈ యొక్క ఎగుమతులు అనేవి చేయడం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఓకే, ఇవి ప్రధానంగా మనం గుర్తుపె గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకు మన సరౌండింగ్లో ఉన్నటువంటి దేశాలు అనేవి సంక్షోభంలో ఉన్నాయని కూడా అన్నాం కదా. అయితే పేద దేశమైనటువంటి ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఈ అమెరికా దళాలు అనేవి వాటిని విడిచిపెట్టి వెళ్ళడం వలన అక్కడ తాలిబన్స్ అనేవారు ప్రజలకి చాలా ఇబ్బందులు పెట్టడం అనేది జరుగుతుందండి. అంతేకాకుండా ప్రజలకి ఇబ్బంది పడడమే కాకుండా అక్కడ చాలా వరకు ఆర్థిక మాంద్యాలు, పేదరికము చాలా వరకు కూడా ఎక్కువగా ఉంది. అది చాలా వరకు కూడా మనం ఈ కొద్దిగా బాధపడాల్సిన అవసరమే. అదేవిధంగా మన ఈ యొక్క వెస్ట్ పాకిస్తాన్గా పేర్కొన్నటువంటి ప్రస్తుత పాకిస్తాన్ ఏదైతే ఉందో ఆ పాకిస్తాన్ అనేది చూసుకున్నట్లయితే అది కూడా మనకి రెండు వేల ఇరవై ఒకటిలో చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండులో ఏం జరిగింది అంటే ఇమ్రాన్ ఖాన్ పైన, ఓకే, అప్పటి ప్రధానమంత్రి అయినటువంటి ఇమ్రాన్ ఖాన్ పైన ఈ యొక్క అవిశ్వాస తీర్మానం పెట్టడం వలన అక్కడ కూడా ఈ యొక్క రాజకీయ అనిశ్చితి చెందడం వలన ఏదైతే ఉందో అక్కడ ఈ వస్తువులకు సంబంధించి ద్రవ్యోల్బణం కానీ ఇవన్నింటికి కూడా అక్కడ కుదేలైపోయినాయి అనమాట మార్కెట్స్ కూడా. అదేవిధంగా మయన్మార్ మయన్మార్ చూసుకున్నట్లయితే మయన్మార్ కూడా చాలా వరకు కూడా అక్కడ మయన్మార్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ జుంటా అనేటటువంటి ఈ యొక్క సైనిక పాలన వలన ఏంటంటే మొత్తం అక్కడ పౌరులు పౌరులపైనే లక్ష్యంగా చేసుకుంటూ అక్కడ ఈ యొక్క దౌర్జన్యాలు దాడులు కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. ఓకే, ఇలా మన చుట్టూ ఉన్నటువంటి దేశాలు అనేవి ఈ యొక్క ఆర్థిక స్థితిగతులు అనేవి బాగుపడ అది అందులో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మనకి ఇండియా భారతదేశాన్ని మాత్రం అంతగా ఎఫెక్ట్ ఉండబోదు అని చెప్పేసి మాత్రం మనకి ఎస్ఎన్పి గ్లోబల్ సంస్థ వారు ఎవరైతే ఉంటారో వారు మనకి తెలియజేయడం అనేది జరిగిందండి. ఇది మనకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయాలు. ఇక్కడ మనం గమనించుకుంటే ప్రధానంగా ఇక్కడ మన భారతదేశానికి సవాళ్ళుగా మారిందా మారలేదా అనేటువంటి విషయాన్ని మీకు ఇక్కడ క్లియర్గా ఓకే చెప్పడం అనేది జరిగింది. Thank you thank you very much అండి. అందరూ కూడా వీడియోస్ చూస్తున్నారు కానీ కొద్దిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే మీ అందరికీ కూడా ఎవరైతే ఈ యొక్క గ్రూప్ టూ చదువుతున్నారో ఇది మనకి ఎకానమీలో కూడా ఇంపార్టెంట్, ఇప్పుడు మనం చెప్పినటువంటి టాపిక్. అదేవిధంగా ఇంటర్నేషనల్ రిలేషన్స్లో భాగంగా కూడా చాలా ఇంపార్టెంట్ ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి. ఓకే, ఇలా మనం చూసుకోవాలి. జాగ్రఫీ పరంగా కూడా ఇంపార్టెంట్. ఏం చెప్పాం మనం, మొత్తం నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల వరకు కూడా ఈ యొక్క బౌండరీ లైన్ అనేది బంగ్లాదేశ్తో మనకి కూడి ఉందని చెప్పేసి. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్గా మనం పరిగణించుకోవాలి. అంతేకాకుండా ఈ గతంలో ఆర్థిక లావాదేవీలకు సంబంధించి చాలామంది కూడా మన భారతదేశం నుంచే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా బ్రిటన్కి ఎక్కువ మంది వలసదారులు వలసగా వెళ్తున్నారన్నమాట. ఓకే, ఈ విషయాన్ని కూడా ఒకసారి గమనించాలి. ఓకే, ఇది కూడా కరెంట్ అఫైర్స్లో వచ్చేటటువంటి అంశంగా మనం భావించుకున్నట్లయితే మనం చాలా వరకు కూడా కొన్ని కొన్ని ఎగ్జామ్స్లో మనం మార్క్స్ గెయిన్ చేసుకోవచ్చండి. ఓకే, ఇందు మీకు ఇందులో ప్రధానంగా మీకు చెప్పబోయేది ఏంటంటే యాప్ డిస్క్రిప్ I mean ఈ యొక్క వీడియోలో డిస్క్రిప్షన్ అనేది నేను ఇస్తున్నాను. అందులో సం అందులో మనకి ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది కంప్లీట్గా నాచే ప్రిపేర్ చేయబడింది. కాబట్టి అది మీకు ఒక కొన్ని మాక్ టెస్టులు కూడా ఉన్నాయి ఫ్రీగా. కొన్ని చేసిన తర్వాత అది మీరు పర్చేజ్ చేయాలా లేదా అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించుకొని, ఓకే, మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you, thank you very much.